హలో అండి అందరికీ, ఈరోజు మా ఛానల్లో సింపుల్గా ఇంట్లోనే చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారండి. చికెన్ పచ్చడికి ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడుక్కొని చిల్లుల గిన్నెలో ఇట్లా వడపెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసి మసాలా తయారు చేసుకుందాం. మసాలా కోసం ఒక నాలుగు స్పూన్ల ధనియాలు, ఒక రెండు చెక్క లవంగాలు ఒక నాలుగు, ఆవాలు ఒక రెండు స్పూన్లు, మెంతులు ఒక రెండు స్పూన్లు స్టవ్ మీద పెట్టి ఫ్రై చేసుకుందాం. ఈ లోపల స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టి శనగ నూనె పోసుకొని చికెన్ ఫ్రై చేసుకుందాం. వేయించుకున్న మొత్తం పొడిలాగా మిక్సీ పట్టుకుందాం. చికెన్ ఫ్రై అయ్యేదాకా ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి, లేకపోతే కళాయికి అంటుకుంటుంది. చికెన్ ఇలా ఏగిపోవాలి. ఏగిన తర్వాత చికెన్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మసాలాలన్నీ కలుపుకుందాం. ఈ కలర్ వస్తే చాలండి, మరీ ఎక్కువ వేయించినా కరకరలాడిద్ది, ముక్క గట్టిగా అయిపోద్ది. ఈ కలర్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. చికెన్ మొత్తం అయిపోయిన తర్వాత ఆయిల్లోనే కేజీ చికెన్కి ఒక మూడు స్పూన్లు అల్లం పేస్టు, అల్లం పేస్టు పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిందండి. ఇలా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు అన్నీ కారం, ఉప్పు, మసాలాలు కలుపుకుందాం. చికెన్ ఒక కేజీ చికెన్ పచ్చడికి ఒక వంద గ్రాములు కారం పట్టిద్ది. నేను ఈ చిన్న గ్లాసుడు కారం వేసుకున్నాను. అదే గ్లాస్తో సగం ఉప్పు, ఒక రెండు స్పూన్లంతా ఇందాక పట్టుకున్న మసాలా. ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఈ మసాలాల్లో కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా కలిపేలాగా మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి.
మొత్తం చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి. వేడి మీద పిండకూడదు, వేడి మీద పిండితే చేదు వచ్చేస్తుంది. పచ్చడి మొత్తం చల్లారిపోవాలి. ఆరిపోయిన తర్వాత నిమ్మకాయ పిండుకొని ఒక గాజు సీసాలో తీసుకుంటే రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇంతేనండి, సింపుల్గా చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఆర్డర్లపై కూడా పచ్చళ్ళు తయారు చేస్తామండి. మీకు ఏమైనా పచ్చళ్ళు కావాలంటే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.